नहीं नहीं, अंडा यहाँ रखेगा ना, वो पक जाएगा, खाने के लायक होगा।
ఓహో, బాయిల్డ్. అయితే ఈ వాటర్ ఎందుకు వేడిగా ఉంటాయి అంటే ఈ వాటర్ అనేటివి పొయ్యి. హలో గాయస్, అందరికీ నమస్తే, అందరికీ స్వాగతం. ఇప్పుడు వచ్చేసి అయితే diskit ఉన్నాం, లదాఖ్లో. ఈ రోజు వచ్చేసి అయితే మనం panamik అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఒక 55 కిలోమీటర్ దాకా రావచ్చు panamik. panamik వచ్చేసి hot spring water అని చెప్పి ఉంటాయి అన్నమాట. అంటే కొండల మధ్యలో నుంచి వేడి నీళ్ళు వస్తాయి, చుట్టుపక్కల మొత్తం మంచు కొండలే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాం. ప్రజెంట్ మనకు శాండ్ డ్యూన్స్ అక్కడ అటు సైడ్ శాండ్ డ్యూన్స్ ఉంటాయి అన్నట్టు. మనం నిన్న క్యాంపింగ్ చేసిన దగ్గర నుంచి కొంచెం రోడ్ మీదకి అయితే వచ్చినాం అంతే. ఇంకా మనకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ కూడా చేస్తారనుకుంటున్నా. షేర్ చేస్తే మనకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇంకా ఈ వీడియో లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. మన దాంట్లో అయితే ఇప్పుడు హాఫ్ ట్యాంక్ పెట్రోల్ ఉంది. ఖచ్చితంగా ఇక్కడనైతే ఫుల్ ట్యాంక్ చేయించుకొని పోవాలి, ఎందుకంటే మనకు మధ్యలో మళ్ళీ నెక్స్ట్ panamik తర్వాత ప్యాంగాంగ్ వెళ్తాం అనుకుంటా. అంతే, ప్యాంగాంగ్ పోయే దగ్గర మరి మధ్యలో లేవు అనుకుంటా పెట్రోల్ బంకులు. అందుకే ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయించుకొని ముందు జాగ్రత్త కోసం వెళ్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు. సిటీ నుంచి అయితే కొంచెం బయటకు వచ్చినాం అన్నట్టు. అంటే ఇది సిటీనే, కాకపోతే కొద్దిగా మెయిన్ షాప్స్ కానీ ఇంకా అవన్నీ కూడా కొద్దిగా బ్యాక్లో ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు మనమైతే ఇక్కడ పెట్రోల్ కొట్టించుకోవాలన్నట్టు ఫుల్ ట్యాంక్ చేయించుకోవాలి, లేకపోతే ముందు ఉన్నాయో లేవో తెలియదు. ముందు జాగ్రత్త కోసం కొట్టించుకుంటే అయిపోతుంది కదా. మళ్ళీ అక్కడికి వెనుక వాళ్ళ ఖాళీ అయితే అక్కడ మళ్ళీ ఒక ఫుల్ ట్యాంక్ కొట్టించుకున్నాం. మన diskitలో చూడండి 103 ఉంది పెట్రోల్ రేటు. మనకు హిమాచల్ ప్రదేశ్లో 95 అనుకుంటా. అక్కడికి ఇక్కడికి ఒక 8 రూపాయలు తేడా ఉంది. అండ్ మన ఇంకోటి ఏంటంటే మన హైదరాబాద్లో 107 అనుకుంటాం, మన తెలంగాణలో అట్లా అన్నట్టు. ఆల్రెడీ ఇప్పుడు ఎంత పడుతుందో చూద్దాం. మనకు ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ అంటే కొంచెం కిందకు ఉండే, హాఫ్ ట్యాంక్ కిందకంటే నాకు తెలిసినంత వరకు 2000 పడుతుంది అనుకుంటున్నా. చూద్దాం ఎంత పడుతుంది అనేది. చూడండి, 2207 రూపాయల దాకా పట్టింది. అంటే 21 లీటర్ల దాకా పట్టింది మనకు ఫుల్ ట్యాంక్ అయ్యేసరికి. ఫుల్ ట్యాంక్ అయిపోయింది మన బండి. మనకి ఇప్పటి వరకు మన వెహికల్ వచ్చేసి 7420 కిలోమీటర్ల దాకా తిరిగింది. మనం రిజర్వ్ చేసి హైదరాబాద్ నుంచి రిజర్వ్ చేసినాం కదా, హైదరాబాద్ నుంచి రిజర్వ్ చేసిన కాడికి 3088 కిలోమీటర్లు తిరిగింది ఇప్పటి వరకు. ఈ పెట్రోల్ బంకులో మనం పెట్రోల్ కొట్టించే టైం వరకు 3088. అంటే చూద్దాం మొత్తం ఈ లదాఖ్ అయిపోయేసరికి మనం జమ్మూ కాశ్మీర్లకు ఎంటర్ అయ్యేసరికి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాం అనేది. ఓ ఇక్కడ ఎయిర్ కూడా చెక్ చేయించుకోవచ్చు, అవసరం లేదు, మనం మొన్ననే చెక్ చేయించుకున్నాం. లాస్ట్ ఫుల్ ట్యాంక్ ఎక్కడ చేయించుకున్నాం అక్కడ. ఓ ఇటు సైడ్ నుంచి బంద్ ఉందా రోడ్డు? మనం ఇప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించుకున్న పెట్రోల్ బంక్లో అయితే ఆయన diskitలో అయితే మన గురుదీప్ అన్న అయితేంది, ఇంకొచ్చేసి మన రోహిత్ అన్న అయితేంది, ఇద్దరు కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు. నేను మీకు మొన్ననే చెప్పినా కదా అన్న కొద్దిగా తొందర వెళ్ళిపోవాలా పని ఉంది అని చెప్పిండని. అన్న అయితే ఈ రోజు అయితే వెళ్తుండు, కొద్దిగా మళ్ళీ పని ఆగిందని ఒక మాట చెప్పిరట, అందుకోసం ఆగిండు. లేదు మళ్ళీ ఇప్పుడు పోవాలని అయితే అర్జెంటుగా పోతుండు అన్న మాత్రం. ఓకే బాయ్, ఫిర్ మిలేగా, మళ్ళీ అన్ననైతే కలుద్దాం బతిండాకు పోయి పంజాబ్లో. ఠీకే.
అన్న కొద్దిగా అర్జెంట్ పని ఉండడం వల్ల పోతుండు. సరే, ఓకే గాయస్, పక్కా అయితే మళ్ళీ గుర్తిపన్న వాళ్ళ ఇల్లు ఇంటి దగ్గర పోయి ఎక్స్ప్లోర్ కూడా చేసేస్తా. ఓకేనా? ఓకే మరి రోహిత్ అన్న కూడా వెళ్ళిపోతాను, కొద్దిగా అన్న కూడా డ్యూటీ ఉందంట. ఓకే, మళ్ళీ మళ్ళీ అన్న వాళ్ళని కలిసినప్పుడు మళ్ళీ వ్లాగ్లో ఖచ్చితంగా చూపిస్తూనే ఉంటా. ఓకే, మనం అన్న వాళ్ళు అయితే తొందర తొందర వెళ్ళిపోతారు, మనం మాత్రం panamik అయితే వెళ్తున్నాం. అన్న వాళ్ళు సీదా ప్యాంకాంగ్ వెళ్తున్నారు. మనం panamik అయిపోయిన తర్వాత ప్యాంకాంగ్ చూసుకుందాం. Okay right, okay మనం కూడా స్టార్ట్ అయిపోదాం. సేమ్ రూట్ khalsar దాకా, కాకపోతే వాళ్ళు అటు రైట్ తీసుకొని ప్యాంకాంగ్ వెళ్తారు, మనం మాత్రం panamik వెళ్తాం అన్నట్టు. ఇక్కడ చూడండి, మనకు లెఫ్ట్ సైడ్లో రోడ్ అవుతుంది, అటు సైడ్ క్లోజ్లో ఉంది. మళ్ళీ మనం వచ్చిన రూట్కే రిటర్న్ సిటీలో నుంచి బయటికి వెళ్ళాలన్నట్టు. అంటే ఈ రోడ్డు కలుస్తాం మళ్ళీ వెనకకు వచ్చి. ఓ నాయన, ఏమో పెద్ద రాళ్ళు, షెట్ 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 షెట్. ఓ చాలా విపరీతం అసలు, ఘోరమైన రోడ్లు. లదాఖ్ లదాఖ్ అనుకున్నాం కానీ ఈ రోడ్లలో మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. చూస్తున్నారు ఇగో ఇదంతా ఇదే కథ. వేసిన దగ్గర మళ్ళీ ఏకదమ్ రోడ్లు సింగిల్ సింగిల్ రోడ్లు వేసిన దగ్గర సింగిల్ రోడ్లు అయినా బాగానే ఉన్నాయి, డబల్ రోడ్లు అయినా బాగానే ఉన్నాయి. ఇక లేని దగ్గర ఇక అసలైన ఇబ్బంది అస్సలు లేదన్నట్టు. ఇక ఏం దగ్గర ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు ఈడ వేయలే. ఇప్పుడు ఇంకా ఇది నయం అనుకోండి జరా, ఇంక ఇంతకంటే ఘోరమైన ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలలో చూసిండ్రు. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రోడ్డు, ఇక్కడ కూడా క్లోజ్ చేసారు అన్నట్టు. అటు సైడ్ క్లోజ్ చేసిన రోడ్ అనేది ఇటు సైడ్ కలుస్తుంది, ఇదే రోడ్ అన్నట్టు. మనం స్ట్రైట్గా వెనకకి వెళ్తే మనం పెట్రోల్ కొట్టించుకున్నాం కదా ఆ బంక్ దగ్గరికి, ఆ రోడ్ అన్నట్టు. మనమైతే diskit దాటి వెళ్తున్నాం ఇక డైరెక్ట్ panamik. మధ్యలో ఇంకేమున్నాయి, ఏం లేవు, డైరెక్ట్ khalsar. ఇక khalsar నుంచి లెఫ్ట్. గొంప ఎక్స్ప్లోర్ చేసినాం కదా మనం ఆల్రెడీ, గొంప ద్వారం అన్నట్టు. పైకి పోతే మానస్ట్రీస్ ఉండే, బుద్ధిస్ట్ మానస్ట్రీ, అది చాలా లార్జెస్ట్ అండ్ ఓల్డెస్ట్ మానస్ట్రీ కదా. ఇంకా వీడియో చూడకుంటే ఒకసారి అయితే చూడండి. బాబా చూస్తున్నారు కదా రోడ్డు అంతా ఇదే రోడ్డు చాలా దూరం వరకు. ఇప్పుడు ఈ విధంగా ఉందన్నట్టు 55, 53 కిలోమీటర్లు ఏమో ఉంది, గంటన్నర చూపిస్తుంది, గంట 27 నిమిషాలు. ఈ రోడ్డు ఎప్పుడు చేస్తానేమో, మెయిన్ రోడ్డు ఇది. ఆల్రెడీ ఇంతకుముందుకు ఉన్నది కావచ్చు, కాకపోతే ఈ ఖరాబ్ అయిపోయినట్టుంది మొత్తం. ఈ రోడ్డు మొత్తం పెద్దగా చేస్తున్నారు. కొంచెం ముందడికి వచ్చిన తర్వాత కొండలు కొండలు ఉన్నాయి కదా, ఓ అటు నుంచి వెహికల్స్ వస్తున్నట్టున్నాయి. ఓ అయ్యా, మొత్తం గుట్టకు పొక్కలు పెడుతున్నారు. ఇంతకు ముందుకు ఇక్కడ వరకే ఉండే అటు అనుకుంటా. ఇప్పుడు చూడండి అక్కడి నుంచి మొత్తం గులగొట్టుకుంటూ గులగొట్టుకుంటూ వస్తారు. అక్కడ బండి అడ్డం పెట్టి డ్రిల్లింగ్ చేస్తున్నట్టు లోపలికి, కొండ లోపలికి. ఇంకా ఆడ ముందు ఇంకా జేసీబీ వర్క్ చేస్తుంది. అంటే అక్కడ దాకా కూడా బండ్లు అయినాయి. అక్కడ కనిపిస్తున్నాయా బండ్లు మీకు? జూమ్ చేస్తా. అగో అక్కడ ఆ రోడ్ నుంచి వెళ్ళాలన్నట్టు మనం.
అక్కడ కనిపిస్తున్న రోడ్ నుంచి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి పానమిక్కి. చూస్తున్నారు కదా వెహికల్స్ ఎట్లా అయినాయో. మొన్న కూడా మనకి ఇదే రిస్క్ ఇటు వచ్చేటప్పుడు. గైస్, తిరుక్కుంటూ తిరుక్కుంటూ అయితే కిందికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి మనకు ఒక 1 కిలోమీటర్ దాకా స్ట్రైట్గా ఉంటుంది అన్నట్టు రోడ్డు ముందు. ఇక్కడ బైక్ రైడింగ్స్ కూడా ఉన్నట్టున్నాయి లెఫ్ట్ సైడ్లో. బైక్ రైడింగ్స్ ఉన్నాయా? బైక్ రైడింగ్స్ ఉన్నాయి, ఉన్నాయి బైక్ రైడింగ్. ఒక బైక్ అయితే కనిపిస్తుంది ఆడ, ఒకట, రెండు, మూడు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఆపి చూపిస్తా. ఇక్కడ మన కింది దిగంగానే బైక్ రైడింగ్స్ అండ్ ఇక్కడ మొత్తం శాండ్ డ్యూన్స్ కనిపిస్తున్నాయి కదా, మొత్తం ఉష్కలనే ఉంటాయి. చూడండి ఎట్లుందో, స్ట్రైట్గా ఒకటే రోడ్డు. ఇటు సైడ్ శాండ్ డ్యూన్స్, అటు సైడ్ శాండ్ డ్యూన్స్. మనకు హండర్ దాకా ఇదే శాండ్ డ్యూన్స్ ఉంటాయి అన్నట్టు బ్యూటిఫుల్గా. ఇంకా మన khalsar వచ్చేసి 11 కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు మనకు ముందు చౌరస్తా లెక్క వస్తుంది, రైట్కి పోతే khalsar. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలన్నట్టు పానమిక్కి. మరి పానమిక్కి రూట్ ఎట్లుంది అనేది తెలియదు మనకు కూడా. ఇంకా గంట చూపిస్తుంది ఆడికి. ఓహో, నీళ్ళు వచ్చినాయి చూడండి. నూమ్రా వ్యాలీ నుంచి వచ్చే వాటర్ అన్నట్టు ఇవి. మనం కొద్దిగా సైడ్ చూసుకొని పోవాలి, ఏమన్నా గుంటలు ఉంటే గబిల్నే కూలుతుంది అలా. ఓకే, పర్లేదు. వాటర్ మొత్తం ఇక్కడ రెస్టారెంట్ పెట్టి రెస్టారెంట్ అలానే మునుగుతుంది అది. ఇక్కడ నుంచి లెఫ్ట్ అన్నట్టు పానమిక్కి హోటల్స్. అండ్ ఇక్కడ చూడండి ఇండియన్ ఆయిల్ కూడా ఉంది ఇక్కడ, నాకు గుర్తులేదు. పర్లేదు, ఏం కాదు, ఎక్కడ కొట్టించుకున్నా గందే రేట్ ఉంటుంది, కాకపోతే కంపెనీ తేడా. యా, మనమైతే టర్నింగ్ తీసేసుకున్నాం. అక్కడ టర్నింగ్ తీసుకున్న దగ్గర నుంచి panamik వచ్చేసి 45 కిలోమీటర్స్ దాకా ఉంది. రోడ్ మాత్రం పర్లేదు, ఎక్సలెంట్ ఉంది. కాకపోతే టైమే కొద్దిగా గంట చూపిస్తుంది 45కి, 45 కిలోమీటర్స్కి. ఇప్పుడు మనం మళ్ళీ అటు మళ్ళీ పైకి పోతున్నాం అన్నట్టు. మనం డిస్కిట్కు ఇంకా తుర్తుకు పోయినాం కదా, కరెక్ట్ మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ టర్నింగ్ తీసుకొని మళ్ళీ పోతున్నాం అన్నట్టు, మళ్ళీ పైకి. ఇప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది మొత్తం నూబ్రా వ్యాలీ అన్నట్టే. కొద్దిగా వాటర్ లేవు, సైడ్కు అటు సైడ్కు ఉన్నాయి అనుకుంటా. మొత్తం రాళ్ళు రాళ్ళు. మనకి ఇంతసేపు సింగిల్ రోడ్లో స్ట్రైట్గా ఒక రోడ్డు ఉన్నది కదా, ఆ రోడ్డు పక్కన మనం చూసినాం కదా రాళ్ళను అండ్ శాండ్ డ్యూన్స్ ఇట్లా సేమ్ అదే విధంగా అన్నట్టు. ఇప్పుడు మనకు సైడ్కి లెఫ్ట్ సైడ్ కనిపించేది మొత్తం నూబ్రా రివర్ అన్నట్టు. మనం diskit పోయేటప్పుడు మనకు ఒక నది కనిపించింది కదా, అది వచ్చేసి మాత్రం షోక్ రివర్ అన్నట్టు. ఈ రెండు వేరు వేరు అవుతాయి ఇక్కడ మన khalsar దాటిన తర్వాత. చూస్తున్నారు కదా, మనకు పాకిస్తాన్ వ్యూ పాయింట్ దగ్గర పోయినాం కదా, అగో అది కూడా షోక్ రివరే, ఇది మాత్రం నూబ్రా రివర్. మనం ఒక 5 కిలోమీటర్ల ముందుకు వచ్చిన తర్వాత ఇక ఈ విధంగా ఉన్నది అన్నట్టు. చూడండి లెఫ్ట్ సైడ్ నాకైతే ఎడారి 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 గుర్తొస్తుంది. ఎక్కడ అసలు ఇటు సైడ్ కూడా టూరిజం టూరిస్టులు కూడా ఎక్కువ వస్తలేరు, చాలా తక్కువ వెహికల్స్ అసలు. ఏదో బాగా మనలాగా ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళు, ఇంకా ఖచ్చితంగా చూడాలి అది ఎలా ఉంటుందో అని అనుకున్న వాళ్ళు అంతే తప్ప నార్మల్గా అయితే అసలు వస్తలేరు. ఇంత దూరం ఎందుకు అని అనుకుంటున్నారు కావచ్చు. ఈ panamik రావాలంటే ఎందుకురా ఇంత దూరం అవసరం ఏముండదు. మరి నాకు తెలిసి panamik అంటే చాలామందికి తెలియదేమో నేను అనుకుంటున్నట్లు. మరి కారాకోరం అంట ఇంకొక panamik ఇంకో 6 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. వ్యూ మాత్రం బాగుంది, ఎక్సలెంట్. బాబా మంచిగా ప్లెయిన్గా కనిపిస్తుంది చూస్తుంటే. ఇగో ఇప్పుడు కనిపించింది అబ్బా గాయస్, చూస్తున్నారు కదా ముందు బండి ఇప్పుడు కనిపించింది ఒకటి, అది టూరిస్ట్ బండే. మ్యాక్సిమం ఇక్కడ టెంపోలు, ఎర్టిగాలు, ఇనోవాలు అవి అన్ని ట్యాక్స్ ప్లేట్ బండ్లు అయితే LA2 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 అంటే మనకు లేక్ వచ్చేసి రిజిస్టర్డ్ నెంబరు 02 అన్నట్టు, కార్గిల్కి వచ్చేసి 01 అన్నట్టు. మనకు లదాఖ్ రెండు డిస్టిక్లే కదా, ఒకటి 1 ఒకటి 2, కార్గిల్ 1 leh 2 అన్నట్టు. ఇక లేకు ప్రతి ఒక్కరు నాకు తెలిసి లేకు ఇక ఏరోప్లేన్లో వచ్చేసి చూడాలనుకున్న వాళ్ళు ప్లేన్లో ఇక టికెట్లు బుక్ చేసుకొని డైరెక్ట్ అలా దిగి ఇట్లాంటి టెంపో ట్రావెలర్లు కానీ కార్లు కానీ ఇక నచ్చిన వాళ్ళకు ఏది నచ్చితే అది అన్నట్టుగా నచ్చింది బుక్ చేసుకొని వస్తూ ఉంటారు అన్నట్టు. నాకు ఊరికే అనిపిస్తుంది ఇట్లాంటి రోడ్ల కాడికి కానీ ఇట్లాంటి బ్యూటిఫుల్ లొకేషన్ కాడికి రాగానే ఏమనిపిస్తుంది అంటే నాకు ఒక డ్రోన్ ఉంటే అయిపో అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మన బండి ఇట్లా కింద పోతుంటే పైనుంచి డ్రోన్ షాట్ ఒక వీడియో పెడితే ఎట్లా ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది చాలా అనిపిస్తుంది. కానీ తప్పదు, కొన్ని రోజుల వరకు అడ్జస్ట్ కావాలా. అడ్జస్ట్ అయితేనే మనకు నెక్స్ట్ నెక్స్ట్ అన్నట్టు. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా డ్రోన్ కాదు ఇంకా ఇంకా వేరే వేరే షాట్లు అన్ని షాట్లు కూడా తీయొచ్చు అన్నట్టు. మళ్ళీ మధ్యలో మధ్యలో చూడండి ఇట్లాంటి ఇల్లులు, సారీ ఇట్లాంటి ఊర్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మనకు. నూబ్రా వ్యాలీలో నేను మీకు చూపించిన లాస్ట్ వీడియో కాకుండా లాస్ట్ వీడియో అనుకుంటా, ఇటు నుంచి మన leh నుంచి diskit రోడ్ అనుకుంటా రైట్ ఎగ్జాక్ట్గా. అందులో మధ్యలో మీకు ఊరు చూపించినారే, ఈ కాలువల ఇల్లు ఎట్లుంటుంది ఏందనేది ఆ టైప్లో సేమ్ ఇదే టైప్లో ఉంటుంది కావచ్చు కొండ కానుకొని. సరే మనం పోయేటప్పుడు అది ఖచ్చితంగా చూపిస్తాను కదా, ఎక్స్ప్లోరింగ్ చేస్తాను కదా, ఖచ్చితంగా అది కూడా చూపిస్తా. ఈ విధంగానే ఉంటుంది అనుకున్నాను నాకు తెలిసి. ఇంకా మనకు panamik వచ్చేసి 3 కిలోమీటర్లు ఉంది. సమ్ మీటర్ మన కిలోమీటర్ బోర్డులో చూసి చెప్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా పైన ఉన్నది అన్నట్టు హాట్ స్ప్రింగ్.
HOT WATER అనేది పైన ఉన్నాయి అన్నట్టు. అది మనకు అటు సైడ్ రైట్ సైడ్ నుంచి రోడ్ అన్నట్టు. ఈ ఊకే గలగల గలగల కొట్టుకుంటాను. ఇవి తీస్తున్నావు మంచిగా అనిపిస్తలేదు, పెడుతున్నావు గలగల, ఇదే కథ అవుతుంది. మంచిగా సాప్ రోడ్ ఉన్న దగ్గర ఏం సపోర్ట్ లేదు, కానీ ఇట్లా అటు ఇటు అటు ఇటు ఇట్లాంటి గుట్టలు పుట్టలు ఎక్కేటప్పుడు అటు ఇటు మన బండి ఇట్లా షేక్ అవుతూ ఉంటుంది కదా. బాబా బా ఎత్తేసినప్పుడు అగో అది ఊగుతుంది చూడు, అయ్యా ఆట ఆడుతుంది. 1 2 3 4 ఒక 5 వెహికల్స్ 4 వెహికల్స్ అంకనే ఉన్నాయి. మన కింద నుంచి అయితే పైకి ఎక్కేసినాం. ఇప్పుడైతే మన హాట్ స్ప్రింగ్ దగ్గరికి అయితే వచ్చినాం. మన వెహికల్ అయితే అక్కడ పెట్టేసినాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా హాట్ స్ప్రింగ్ panamik అని చెప్పి HOT WATER వస్తాయంట. మరి అది ఏ విధంగా ఉంటుంది ఏందనేది ఒకసారి పోయి చూద్దాం. ఇక్కడి నుంచి లోపలికి పోవాలంటే అసలు ఇప్పుడే అసలు ఇది నాకు తెలిసి ఎక్కువ ఎవరికి తెలియదు అనుకుంటా. ఇప్పుడే ఏమంటారు అసలు అటు నుంచి మెట్లు కూడా ఉన్నట్టున్నాయి పైకి ఎక్కడానికి. ఉన్నాయా? చూడండి, మెట్లు లేవు కానీ దారి ఉన్నది, కొంచెం మనుషులు ఎక్కుతున్నారు అంతే. మ్యాక్సిమం అయితే అందరు ఇక్కడనే ఇక్కడ బండ్లు పెట్టుకొని ఇట్లనైతే వస్తున్నారు. ఓ నాయన ఇక్కడ కుక్కలు చూడలే. అండ్ ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉందనుకుంటున్నా, హాట్ స్ప్రింగ్ కిచెన్ panamik అని చెప్పి. ఇక్కడ నుంచి వాటర్ పోతున్నాయి. ఒకసారి ఈడ పెట్టి చూద్దాం చెయ్యి ఎట్లుంటాయి అనేది. ఓ నాయన వేడిగా ఉన్నాయిగా. ఓ షిట్. ఎట్లా అంటే నార్మల్గా మనం హీట్ చేసుకున్న వాటర్ ఎట్లుంటాయో సేమ్ ఆ విధంగా ఉన్నాయి. బాగా వేడిగా ఏం లేవు. పైకి పోయినాక చూద్దాం ఇంకా ఇంకా వేడిగా ఏమైనా ఉన్నాయా లేకపోతే నార్మలేనా. అసలు వాటర్ ఇలా ఎందుకు వేడిగా ఉంటాయి అనేది నేను మీకు ఇప్పుడు చెప్తా. ఎందుకంటే మనకు వచ్చేసి ఒకసారి పట్టుకుంటా పైకి పోయి కింద మనకు నార్మల్గా వేడిగా ఉన్నాయి, మరి పైన ఎట్లుంటాయి అనేది చూద్దాం. చూసిన తర్వాత అసలు వాటర్ ఎందుకు వేడిగా అవుతాయి, వేడిగా అవ్వడానికి గల కారణం ఏంది అన్నీ కూడా చెప్తా ఇప్పుడు నేను మీకు. ఇక్కడ చూడండి మన వాళ్ళు ఇట్లా దిగడానికి స్నానం చేస్తారు అనుకుంటా. ఇక్కడ చాలా తక్కువనే ఉన్నాయి హీటు. అండ్ ఇంకా పైకి పోదాం. ఓ షేట్, ఇక్కడనైతే పొగలు వస్తున్నాయి ఇక్కడ. ఇంకా పైన చూద్దాం, ఇక్కడ నుంచి వస్తున్నాయి చూద్దాం ఒకసారి ఎట్లుంటాయి అనేది. ఈ చల్లగా ఉన్నాయి మళ్ళా, ఈ చల్లగా ఉన్నాయి అక్కడి నుంచి. అసలు ఆశ్చర్యకరమైన విషయం, ఇక్కడి నుంచి పొగలు వెళ్తున్నాయి మళ్ళా. చేవిటి చిన్నవి చేవిటి చూద్దాం. అబ్బా వామ్మ వామ్మ ఏంది కాలుడు చూడండి, పొగలు వస్తున్నాయి. ఆల్రెడీ మన ఫోన్లో కొంచెం కొంచెం కనిపిస్తున్నాలే, ఘోరంగా పొగలు వస్తున్నాయి. మన ఇంట్లో కనుక వేడి నీళ్ళు ఎట్లా కాగబెట్టుకున్నామో సేమ్ అదేవిధంగా బాగా కాలితే ఇంట్లో కాగబెట్టుకున్న నీళ్ళు బాగా కాగబెడితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా పొగలు వస్తున్నాయి. అటు సైడ్ పైపు, ఇటు సైడ్ పైపు, అటు సైడ్ పైపు, అంటే 4 సైడ్స్ అట్లా పోవడానికి పెట్టినట్టున్నారు. ఇక్కడ కూడా పొగలు వస్తూనే ఉన్నాయి చూడండి. ఈ మొత్తం రాళ్ళ మధ్య నుంచి వస్తున్నాయి వాటరు.
చూడండి ఎంత పొగలు వస్తున్నాయి పైకి, మీకు ఊపడుతున్నాయో ఊపడట్లేదో. నాకు కొద్దిగా ఎండకు ఉండడం వల్ల క్లారిటీ కనపడట్లేదు నా స్క్రీను. చూడండి.
है ना, पैर दर्द होएगा ना, नीचे जाएगा। नहीं नहीं, अंडा यहाँ रखेगा ना, वो पक जाएगा, खाने के लायक होगा।
ఓహో, బాయిల్డ్.
हाँ बॉयल, हाँ बॉयल अंडा बन जाएगा।
Okay okay.
Okay.
ఇలా కోడిగుడ్డు పెడితే 10-10 నిమిషాలల్లా ఉడుకుతుందంట, మనం తినొచ్చంట మంచిగా. అయితే ఇంకోటి ఏంటంటే విషయం, ఇటు చూడండి, ఇక్కడ నుంచి పొగలు వస్తున్నాయి వేడి నీళ్ళు. ఇటు చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ చేయి పెడతాను, వాటర్ వస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి చాలా చల్లగా ఉన్నాయి. అంటే ఇవి కొండల పై నుంచి వస్తున్నాయి, ఇవి కొండల మధ్యలో నుంచి వస్తున్నాయి. అయితే ఈ వాటర్ ఎందుకు వేడిగా ఉంటాయి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. అయితే ఈ వాటర్ ఎందుకు వేడిగా ఉంటాయి అంటే, ఈ వాటర్ అనేటివి పోయి పైనుంచి స్నో పడ్డప్పుడు కానీ వర్షం పడ్డప్పుడు కానీ నార్మల్గా లోపలికి పోతాయి అన్నట్టు. రాళ్ళ లోపలికి పోయినప్పుడు ఈ వాటర్ అనేది కాంటాక్ట్ అవుతాయి ఏటికి మ్యాగ్మాతోని. మ్యాగ్మా అంటే ఏంటిదంటే భూగర్భంలో వేడికి కరిగిపోయిన శిలాద్రవం ఉంటుంది కదా, శిలాద్రవాన్నే మ్యాగ్మా అంటారు అన్నట్టు. ఆ శిలాద్రవంతో ఈ వాటర్ కలిసినప్పుడు ఈ వాటర్ కలవంగానే ఎమ్మటనే హీట్ అయిపోయి ఆ రాళ్ళ మధ్యలో నుంచి కలవంగానే హీట్ అయ్యి ఎమ్మటనే రాళ్ళ మధ్యలో నుంచి బయటకు వస్తాయి అన్నట్టు, ఆ కొండల మధ్యలో నుంచి రాళ్ళ మధ్యలో నుంచి. ఇంకోటి ఏంటంటే ఈ వాటర్ అనేది కొద్దిగా జాయింట్స్ దగ్గర పోస్తే మనకు జాయింట్స్ కొద్దిగా ఏమంటారు నొప్పి లేకుండా ఉంటుంది అని అన్నారు. మరి అది నిజమా అబద్ధం అనేది మనకు తెలియదు. కానీ వాటర్ మాత్రం చాలా చాలా బాగా వేడిగా ఉన్నాయి, పొగలు వస్తున్నాయి బయటికి అసలు ఘోరంగా. అదే అన్నట్టు విషయం. ఈ వాటర్ అనేది మ్యాగ్మాతో టచ్ అయితే ఆ మ్యాగ్మా అంటే వచ్చేసి భూగర్భంలో ఉన్న వేడికి కరిగిపోయి శిలాద్రవం అవుతుంది అన్నట్టు. ఆ శిలాద్రవం అయిందాన్నే మ్యాగ్మా అంటారు. ఎస్, ఇది రీజన్ అన్నట్టు. ఆ శిలాద్రవం పోయి వాటర్ టచ్ కాంటాక్ట్ అవ్వడంతో ఎమ్మటనే హీట్ అయిపోయి ఆ హీట్ అయిన వాటర్ హీట్ అయినా కాకుండా టచ్ అయిపోయి బయటకు వస్తూ ఉంటాయి కదా, బయటకు వచ్చేటప్పుడు ఎట్లా హీట్ అయిపోతాయి టచ్ కాగానే కథం. ఈ విధంగా హీట్ అయినట్టు ఇక్కడికి మొత్తం చూస్తున్నారు కదా, అక్కడ మధ్యలో నుంచి వస్తున్నాయి, లోపల నుంచి కొండల మధ్యలో నుంచి పైనుంచి వచ్చేటి కూల్గానే ఉన్నాయి. అక్కడి నుంచి హీట్ అయ్యి హీట్ అయ్యి హీట్ అయ్యి ఇందులోకి, అండ్ అక్కడి నుంచి అటు సైడ్ ఛానల్స్ ఉన్నాయి అన్నట్టు. ఈ ఛానల్స్ నుంచి అండ్ అక్కడ స్నానం చేయడానికి కొద్దిగా ఆ టైప్లో కూడా ఉన్నది. అండ్ ఇది అన్నట్టు విషయం. పానమిక్లో స్పెషల్ వచ్చేసి హాట్ వాటర్ అన్నట్టు. ఆశ్చర్యకరమైన విషయం. అంటే కొంతమందికి ఎట్లా హీట్ అవుతుందో తెలియని వాళ్ళకు కొద్దిగా ఆశ్చర్యం ఆశ్చర్యం అన్నట్టు నార్మల్గా అనిపిస్తుంది. చుట్టుపక్కల ఎటు చూసినా కూడా మనకు మంచు కొండలే కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి అటు సైడ్ ఇప్పుడు మనకు కనిపిస్తున్నది మొత్తం మంచు కొండలే. అండ్ అలాగే దీని అవతల కూడా ఉంటాయి మంచు కొండలు. అండ్ ఇక్కడ నుంచి హీట్ వాటర్ రావడం మధ్యలో సలీం మధ్యలో నుంచి హీట్ వాటర్ వస్తే ఇదే పానమిక్లో ఉన్న స్పెషల్ అన్నమాట. ఇక్కడ మాత్రం ఏ టికెట్ కానీ ఇంకేది కానీ ఇంకేది కూడా లేదు మనం చూడడానికి. ఇక్కడికైతే టూరిస్టులు కూడా ప్రజెంట్ అయితే తక్కువనే వస్తున్నారు. మీరు చూసారు కదా ముందు వెహికల్స్ ఎన్ని ఉన్నాయో.
అదన్నట్టు నేను మీకు డీప్గా చూపిద్దామని చెప్పి నేనైతే ఇక్కడికి రావడం జరిగింది. సో మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లైక్, కామెంట్, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.